ఇట్లా కట్ చేసి చిన్న చిన్న ఇట్లా కట్ చేయాలి. చూడండి, కట్ చేసి ఇవన్నీ కోడిగుడ్డు. నమస్తే అండి. ఈరోజు విషయం ఏంటంటే చాలామంది మేల్స్కి పుంజులకి ఎగ్స్ పెట్టాలన్నా వద్దా, మటన్ పెట్టాలా వద్దా అని చాలామంది అయితే అడుగుతున్నారు. కొంతమంది పెట్టాలంటున్నారు, కొంతమంది పెట్టొద్దు అంటున్నారు. అసలు విషయం ఏంటనేది అయితే ఈరోజు చెప్తాను. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మన వీడియో నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి. కోళ్ళకి ఎగ్గు పెడితే మంచిదేనండి, తప్పకుండా ఎగ్ అయితే పెట్టండి. అట్లని రోజు ఎగ్గు పెట్టొద్దు, వారానికి రెండు సార్లు పెట్టాలి అంతే. ఒకవేళ వీక్ ఉంటే వారానికి మూడు సార్లు పెట్టండి, బాగుంటే వారానికి రెండు సార్లు పెట్టండి. ఇక బాగున్నా బాగాలేకున్నా కంపల్సరీ అయితే వారానికి ఒక ఎగ్ పెట్టండి. ఎగ్గుతో పాటుగా ఇవి కూడా పెట్టండి. ఇక ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవి ఏంటంటే ఇవి మటన్ పీసులు. ఇవి చాలామంది మటన్ పెట్టాలా సార్ వద్దని మళ్ళీ అడుగుతున్నారు. Mutton dry fish, dry mutton పెట్టాలన్నా, పచ్చి మటన్ పెట్టాలన్నా, బాయిల్ చేసి పెట్టాలన్నా, ఎలా పెట్టాలని చాలామంది అయితే అడుగుతున్నారు. కోడికి పెద్ద పెద్ద పావు కిలో అర కిలో మాంసం వేసే అవసరం లేదు. జస్ట్ ఐదు గ్రాములు ఆరు గ్రాములు వేస్తే సరిపోతుంది. అది కూడా వీక్లీ వన్సే అంతే, వారానికి ఒక్కసారే. ఐదారు గ్రాముల మటన్ మన దగ్గరికి ఎప్పటికి ఉండదు కాబట్టి సో ఎప్పుడైనా సరే మనం పావు కిలో మటన్ తెచ్చుకున్నప్పుడు ఈ చిన్న చిన్న పీసులు కట్ చేసి వాటిని ఎండబెడితే మనకి ఎప్పటికి ఉంటాయి. వారానికి ఒక పీసుగా ఇంతదే, ఇదే నోట్లో వేయొద్దు, మళ్ళీ అరగదు, కష్టం అవుతుంది. కాబట్టి ఇక చిన్న చిన్నగా ఇట్లా కట్ చేయాలి. ఇట్లా కట్ చేసి చిన్న చిన్నగా ఇట్లా కట్ చేయాలి. చూడండి, కట్ చేసి ఇవన్నీ కోడిగుడ్లో పెట్టాలి. ఇది వన్ వీక్ అయింది ఎండబెట్టి, వారానికి ఒకసారి పెడతా ఉంటా నేను. ఇంకా ఇంత చిన్న పీసులు అయితే ఏం కాదు, అవసరమైతే ఇంకొంచెం చిన్నగా చేయండి, ప్రాబ్లం ఏం లేదు. ఇంత చిన్న కట్ చేయాలి పీసులన్నింటినీ. కట్ చేసి ఈ ఎగ్గులో పెట్టాలి ఈ పీసులన్నింటినీ. కొంతమంది ఎల్లో కలర్ ఎగ్ వేయొద్దు అని కొంతమంది అంటున్నారు, కొంతమంది వైట్ కలర్ ఎగ్ వేయొద్దు అని అంటున్నారు. సో ఎల్లో కలర్ ఎగ్ ఉండాలి, వైట్ కలర్ ఎగ్ ఉండాలి. రోజు వేస్తలేం కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. మనం వేసేదే వారానికి ఒకసారి రెండు సార్లు, వీలు పడితే రెండు సార్లు, లేదంటే ఒక్కసారి. ఈ మటన్ పీసులు అన్నీ ఇందులో ఇట్లా పెట్టండి ఎగ్గులో. మళ్ళీ ఉప్పు వేయాలా సార్ అని అడుగుతున్నారు, ఉప్పు అవసరం లేదు, ఇట్లా వేస్తే సరిపోతుంది. ఇట్లా వేసి మనం కోడికి అయితే పెడదాం. కోళ్ళు అయితే బ్రహ్మాండంగా తింటాయి. ఇది పెడతాను అంటే కోళ్ళు వెయిటింగ్లో ఉంటాయి, ఎప్పుడు పెడతారు అని. ఒకసారి అయితే చూడండి, పెట్టేటప్పుడు కూడా వేస్తాను.
చూడండి కోడిపుంజు ఎలా తింటుందో. ఈ కోడిపుంజుకు బాగా అలవాటు. మనం ఆ ప్లేట్ తీసుకోతేనే దానికి ఇక తెలుసు ఇవాళ మంచి మటన్ పీసులు ఎగ్ వస్తుందని. ఫుల్గా తింటుంది, మంచి హెల్తీగా ఉంటుంది. చూడండి, ఆ వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు సపోర్ట్ ఉంటుంది, మీరు లైక్ చేస్తే నా వీడియో ప్రమోట్ అవుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ కొట్టండి. మీరు ఏ విలేజ్ నుండి చూస్తున్నారో ఆ డిస్టిక్ పేరు పెట్టండి. మన వీడియో ఎక్కడి వరకు వెళ్ళిందని నాకు తెలుస్తుంది. కంపల్సరీ మీ డిస్టిక్ పేరు కామెంట్లో పెట్టండి.